NewsVision వార్తలకు స్వాగతం. వనపర్తి జిల్లాలో పోషణ మాసోత్సవాలు విజయవంతంగా ముగిశాయి. తల్లి బిడ్డలు ఆరోగ్యవంతంగా ఉండాలని పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం అమలు చేస్తోంది. సెప్టెంబర్ 1వ తేదీ నుండి 30 వరకు పోషణ మాసోత్సవాలు గ్రామ గ్రామాన నిర్వహించారు. ప్రతి ఇంటికి ఆరోగ్యవంతమైన శిశువు జన్మించాలంటే గర్భిణీ స్త్రీ పౌష్టికాహారం తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఆకుకూరలు, కాయగూరలు, పాలు, పండ్లు వంటి వాటిని తీసుకోవాలన్న సమాచారం అందించేందుకు వారు ప్రయత్నించారు. అలాగే సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 1వ తేదీ వరకు వయోవృద్ధుల వారోత్సవాలను కూడా నిర్వహించారు. బసవన్నగడ్డ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ భారతి, లబ్ధిదారు జె రాధిక, అంగన్వాడీ టీచర్లు తాము చేపట్టిన కార్యక్రమాల గురించి వివరించారు.
నా పేరు రాధిక. నేను బసవన్నగడ్డ అంగన్వాడీ బెనిఫిషియర్ని. నేను ఇక్కడ రెండు కాన్పులు అవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ కాన్పులో గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు 3 నెలల నుంచి ఇక్కడ నమోదు చేసుకున్నాను పేరు ఈ సెంటర్లో. ఇక్కడ ఫుడ్ ఇంటి దగ్గర కంటే ఇక్కడ పౌష్టికమైన ఆహారం నాకు బాగా అందజేస్తున్నారు. పాలు, గుడ్లు, ఆకుకూరల పప్పులు, అన్నము అవన్నీ టైంకి బాగా వండి పెడతారు మాకు. రోజు తిని పౌష్టికమైన ఫుడ్ అందజేయడం వల్ల మా బిడ్డ ఆరోగ్యంగా కాన్పు కావడం జరిగింది.
నా పేరు భారతి. నేను వనపర్తి ప్రాజెక్టు, వనపర్తి సెక్టార్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు 2024 సంవత్సరం సెప్టెంబర్ 1 నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు ప్రతిరోజు మనము పోషణ మాసం జరుపుకుంటున్నాము. అయితే పోషణ మాసం ఉద్దేశం ఏమిటి అంటే పిల్లలను లోపపోషణ లేకుండా చేయడము. గర్భిణీ స్త్రీగా ఉన్నప్పటి నుండే మనము వారికి సరైన పోషణ ఇవ్వడం ద్వారా మంచి బేబీ పుట్టడం జరుగుతుంది. పిల్లలు అనేది లో బర్త్ వెయిట్ కాకుండా మంచి వెయిట్తో పుట్టడం వలన పిల్లల యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది గర్భంలో ఉన్నప్పటి నుండి వాళ్ళ శరీర అవయవాలు మానసికంగా అన్నీ కూడా మంచిగా ఎదుగుతాయని చెప్పేసి ఈ ప్రతి అంగన్వాడీ కేంద్రాల నుండి ప్రతి తల్లికి ఈ మెసేజ్ వెళ్ళే విధంగా మన గ్రామ గ్రామాన ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో ఈ ప్రోగ్రాంలు చేసి అంగన్వాడీలలో వాళ్ళ పేరెంట్స్కి, తర్వాత వాళ్ళ అత్త మామలకు, భర్తలకు కూడా ఈ మెసేజ్ వెళ్ళే విధంగా అంగన్వాడీ టీచర్లు గృహ సందర్శనల కౌన్సిలింగ్ ద్వారా కూడా అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
सितंबर 1 से लेके 30 तक पोषण माह करने के लिए आए हैं। 2018 से लेके ये पोषण माह शुरू हुआ है। अब यहाँ भी हम लोग पोषण माह करने के लिए आए। जो कमज़ोर प्रेग्नेंट वाले रहते हैं, उन लोगों के लिए और कमज़ोर बच्चों के लिए ये पोषण माह बहुत महान है। हम लोग बोलने के लिए, और जो कमज़ोर है बच्चे, वो बच्चों को आगे बढ़ाने के लिए ये प्रोग्राम शुरू किया गया है।
నా పేరు పద్మ, నేను దండగేరి అంగన్వాడీ టీచర్ని, లోకల్ వనపర్తి. ఇప్పుడు పోషకాల మాసోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కింది స్థాయిలో బెనిఫిషియర్స్ కానివ్వండి, ప్రతి ఒక్క ఇంటికి మేము చెప్పేది వాళ్ళ దాకా వెళ్ళాలన్న ఒక మంచి ఉద్దేశంతో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మనం ఏం తింటే ఆరోగ్యంగా ఉంటాము అన్న ఒక మెసేజ్ని జనాల దగ్గరికి పాస్ చేయడము, అంటే మొలకెత్తిన గింజలు, మంచి ఆకుకూరలు, కూరగాయలు, తర్వాత రాగులు, సజ్జలు, ఇట్లాంటివన్నీ, పూర్వపు పెద్దలు తినే తిండి ఏవైతే ఉందో అది మళ్ళీ మనం తింటే ఆరోగ్యవంతులుగా ఉంటామన్న ఒక మంచి మెసేజ్ని ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి ఒక్క కుటుంబానికి చేరేలా మేము అంగన్వాడీ టీచర్స్గా చేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ 25 నుంచి 1వ తేదీ వరకు కూడా వయోవృద్ధుల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. వారిని అంటే మన ఇంట్లో పెద్దలను మనం గౌరవించాలి. మన ఇంట్లో పెద్దలు ఉంటే మనకు ఒక వరం లాంటిది. అంటే వాళ్ళు మన ఇంట్లో ఉంటే వాళ్ళ అనుభవాలను మన పిల్లలకు, మనకు పంచడం వల్ల మనం రాబోయే తరాలకు కూడా ఎంతో మెసేజ్ ఇచ్చినట్టు ఉంటాము. వాళ్ళ అనుభవాలు పిల్లలతో పంచడం వల్ల మనకు వాళ్ళు భారం అనుకోకూడదు, బాధ్యత అనుకోవాలి. వారిని చాలా బాగా చూసుకోవాలి. మనల్ని పోషించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో మనం కూడా వాళ్ళని చివరి దాకా చూసుకోవడం మన బాధ్యతగా అనుకోవాలి అని ప్రతి కుటుంబానికి మేము అంగన్వాడీ టీచర్స్గా వెళ్ళి వాళ్ళని పిలుచుకొచ్చి వాళ్ళని సన్మానం చేయడము, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ విలువను తెలియపరిచి వయోవృద్ధుల ఆశ్రమాలు లేకుండా చేయాలన్న ఒక ఉద్దేశము గవర్నమెంట్ది. దానిలో భాగంగా మేము అంగన్వాడీ టీచర్స్గా మా బాధ్యత నిర్వహిస్తున్నాం.